we oh తెలియజేసు అయింది నేను అక్కడనే కాదు జిల్లాలో ఉన్నటువంటి పాతిక లక్షల మంది కూడా కేంద్ర మంత్రి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరి మూడు సభ మూడు సార్లు పార్లమెంటు సభ్యుడిగా గెలిపిస్తే మొట్టమొదటిసారిగా నేను ఎక్కడా కూడా నా స్వభావం మార్చుకోలేదు నేను ఎప్పుడు స్వభావం మళ్ళీ మీకు సేవ చేయాలనే ఒక పక్కన అధికారం లేకపోయినా సరే ఇదే తెలుగుదేశం పార్టీని నమ్మి కట్టుబడి ఉండి కేంద్రంలో ఢిల్లీలో పోరాడినటువంటి కనుత తీసుకొని వచ్చారని గుర్తు చేస్తున్నాను మనల్ని మూడోసారి పార్లమెంట్ సభ్యులుగా గెలిపి జిల్లా పాటుపడ్డానికి శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చేయడానికి నేను కష్టపడి ఉంటానని కట్టుబడి ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను చూశారు జూన్ తొమ్మిదో తేదీన రాష్ట్రపతి భవన్ ముందు ప్రధానమంత్రి ఒక పక్కన పెద్ద పెద్ద మంత్రులు దేశ భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి అందరూ కూడా ఉంటే వాళ్ళలో చిన్న వయసులో ఉన్నటువంటి యువకుడుగా కావండి నూట నలభై కోట్ల మంది దేశ ప్రజల ప్రమాణ స్వీకారం చేసే కనకం నాకు దక్కిందనంటే నేను ఇద్దరికి ధన్యవాదాలు చెప్పుకోవాలి కింజరాపు ఎరున్నాయుడు గారు నిత్యం ఆశీర్వదిస్తూ తండ్రి లేదన్నటువంటి లోటు లేకుండా ఇంత పెద్ద ఆస్తి వదిలి వెళ్ళాడే ఆ మహానుభావుడు స్వర్గీయ కింజరాపు అరున్నాయుడు గారికి స్మరించుకుంటున్నాను అలాగే మా శ్రీకాకుళం జిల్లా ప్రజలు మీరు కష్టం వచ్చినా నష్టం వచ్చిన రామ్మోహన్ నాయుడు మా కుటుంబ సభ్యులను భావించి ఏ అయినా సరే ఏ కార్యక్రమం అయినా సరే పార్టీలకు అతీతంగా అభిమానించి మీ సోదరుడిగా మీ పెట్టుగా నన్ను చూసుకున్నటువంటి నా శ్రీకాకుళం జిల్లా ప్రజలు కూడా మరొకసారి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అందుకని ఆ రోజు అక్కడ రాష్ట్రపతి భవన్ ముందు ప్రమాణ స్వీకారం చేశాం కానీ అది సగం చేసినట్టే మళ్ళీ నా శ్రీకాకుళం జిల్లా ప్రజల ముందు కూడా చేస్తున్నాను చేస్తున్నాను శ్రీకాకుళంలో మీ గుండెల్లో ఉన్నటువంటి స్థానం కంటే పెద్ద పదవి ఈ ప్రపంచంలో తెలియజేస్తున్నా ఈసారి కేంద్ర మంత్రి పదవి వచ్చినందుకు ఇందాకే చెప్పాను నేను మారడం కాదు జిల్లా మారాలి జిల్లాల పరిస్థితులు మారాలి జిల్లా అభివృద్ధి చెందాలి కేంద్ర మంత్రిగా ఇక్కడ ఉన్నామంటే శ్రీకాకుళం జిల్లాలో అభివృద్ధి ఏ స్థాయిలో ఉంటుంది అన్నది చేసి చూపించాలి అదే ఛాలెంజ్ గా ఈ రోజు తీసుకుంటున్నాను ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేస్తాను కేంద్ర మంత్రి అయితే ఒకటో రెండో శాఖలు వస్తాయి మనకు ఒకటి వచ్చింది విమానయాన శాఖ వచ్చింది చాలా పరమైనటువంటి శాఖ ఇచ్చిన వెంటనే మోదీ గారు ప్రత్యేకంగా పిలిపించుకుని మరీ మాట్లాడారు పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి శాఖ కాదు ఇది ఈ భారతదేశ భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి శాఖ ప్రత్యేకంగా చెప్పారు మోదీ గారు నాకు నా ప్రతిష్ట ప్రపంచమంతా కూడా మన సివిల్ ఏవియేషన్ వైపు చూస్తుంది భారతదేశం వైపు చూస్తుంది అందుకే చిన్నవాడి సరే పది సంవత్సరాలుగా నీ తాలూకా కష్టాన్ని చూశాను కాబట్టి ఇలాంటి శాఖ నీ మీద పెడుతున్నాను ధైర్యంగా ప్రధానమంత్రి మోదీ గారు కూడా నా చేతుల్లో పెట్టడం జరిగింది అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కేంద్ర మంత్రిగా చేశారు అంటే ఏదో ఒక్క శాఖ మంత్రి అవుతామని కాదు కేంద్ర మంత్రి అయితే ఢిల్లీలో ఉన్నటువంటి శాఖలన్నిటితో కూడా మాట్లాడి నిన్ను తీసుకొని రావాల్సిన బాధ్యత నా మీద చంద్రన్న పెట్టారు నాకు అనుభవం ఉంది పరిచయాలు ఉన్నాయి మోదీ గారి దగ్గర నుంచి ఈ రోజు సుమారు తొబ్బై రెండు మంది కేంద్ర మంత్రులు సహాయ మంత్రుల ప్రమాణ స్వీకారం చేశారు ప్రతి ఒక్కరితో కూడా మంచి పరిచయ సంబంధాలు పెట్టుకొని మన జిల్లాకి రాష్ట్రానికి ఏ సమస్య ఉన్నా సరే కేంద్రంలో కూడా తెలియజేస్తున్నాను ఎన్నో సమస్యలు పరిష్కరించుకోవాలి అవన్నీ కూడా నాకు తెలుసు ఎందుకంటే పది సంవత్సరాలుగా చూస్తున్నారు పార్లమెంటు లో ఎప్పుడు మాట్లాడినా మన జిల్లా మన రాష్ట్రం సమస్యల మీద ప్రత్యేక దృష్టి పెట్టాం ఆ అనుభవం ఉంది సమస్యల మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉంది అందుకని ఈ ఐదు సంవత్సరాలు కూడా కేంద్రంతో ఈ రోజు మీరందరూ అందరూ కూడా చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన విలువ ఏ రకంగా ఉందో మీ అందరూ కూడా ఈ రోజు చూస్తున్నారు దేవుడు ఆశీర్వదించారు ప్రజలు ఆశీర్వదించారు అందుకనే ఆయనకి ఎక్కడైతే అవమానం జరిగిందో ఎక్కడైతే ఆయనకి నష్టం జరిగిందో మళ్ళీ దేవుడు వ్యక్తితో సహా తిరిగి ఇచ్చే విధంగా దేశం మొత్తం ఈ రోజు చంద్రన్న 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 అని చెప్పుకునే స్థాయిలో ఈ రోజు ఆయన కూర్చోబెట్టాడు మరి దానికి సహకరించినటువంటి పెద్దలు ఒక పక్కన జనసేనాని అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మనకు పూర్తిగా సపోర్ట్ చేశారు వాళ్ళ నాయకులు కూడా క్షేత్ర స్థాయిలో వాళ్ళు కూడా అదే రకంగా మనతో పాటు కష్టపడి ఈ రోజు అత్యధికమైనటువంటి మెజారిటీతో ఈ రాష్ట్రం కాదు దేశంలో ఎప్పుడైనా ఎన్నికలు జరిగితే ఇటువంటి రిజల్ట్ ఎక్కడా కూడా లేని స్థాయిలో రికార్డు మెజారిటీతో గెలిపించారు అంటే దాంట్లో జనసేన తాలూకా పాత్ర ఉంది అలాగే బిజెపి ఉంది ఆ ఇన్న పార్టీలకి కూడా ఈ వేదిక ద్వారా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను మరి అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా ఉన్నటువంటి శాఖ విమానయాలు శాఖ ఉంది చాలా ఏర్పాట్లు ఉన్నాయి కాలక్ చేయాలి నా అదృష్టం ఏంటంటే మన పక్క జిల్లాలోనే సోదర జిల్లాలో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి తయారైంది రికార్డు స్పీడ్ విమానాలు అక్కడ తెప్పించి ఈ మూడు జిల్లానికి కూడా ప్రధాన అభివృద్ధి కేంద్రంగా అయితే ఇంపోర్ట్ తయారు చేస్తానని ప్రజలందరికీ కూడా ఇస్తున్నాను ఎయిర్పోర్ట్ డెవలప్ అయితే కేవలం ఫ్లైట్లు ఎక్కి తిగడమే కాదు దానికి తోడుగా వేల మంది యువతి యువకులకి ఉద్యోగాలు వస్తాయన్నది కూడా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఇన్స్టిట్యూట్లు మనకు వస్తాయి దానికి సంబంధించినటువంటి కంపెనీలు వస్తాయి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అందుకనే గోగాపురం ఎయిర్పోర్టు విజయవాడలో ఎయిర్పోర్టు తిరుపతిలో ఎయిర్పోర్టు అలాగే కడపలో కర్నూలు రాజమండ్రిలో ఎన్నో ప్రాంతాల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్టులు అన్ని రకాలుగా వందకి వంద శాతం అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను దానికి తోడుగా జిల్లాకి చాలా సమస్యలు ఉన్నాయి రైల్వే తాలూకు మీరు చూశారు ఎప్పుడు ఏ చిన్న సమస్య వచ్చినా సరే నేను వెంటనే రైల్వే అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేసేవాడిని ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడే ఎన్నో సమస్యలకి మనం పరిష్కారం చేశాం ఈ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నాం ఏవైతే హామీలు ఇచ్చానో రైల్వేస్ పరంగా అందరూ కూడా ధైర్యంగా ఉండండి ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేసే బాధ్యత రైల్వేస్ ని అన్ని రకాలుగా మన చెల్లారా నేను కూడా అలాగే కేంద్రంలో సంబంధించి మన సాగునీటి ప్రాజెక్టులకి సంబంధించి ఎన్నో పథకాలు ఆ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకోలేక సరైన అవగాహన లేక ఒక్క రూపాయి కూడా కేంద్ర నిధులు వినియోగించుకోలేకపోయారు కానీ ఈ రోజు మళ్ళీ మనందరి అదృష్టం మన రాజకీయ బాహుబలి రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉండి నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు వస్తాయని రెండు సంవత్సరాలుగా ఖచ్చితంగా చెప్పినటువంటి ఒకే ఒక్క వ్యక్తి మన అచ్చెన్నాయుడు గారు ఈ ఈ రోజు రోజు ఆయన రాష్ట్ర లో మంత్రిగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు రైతులకి సంబంధించినటువంటి పోలియో పేదవాళ్ళకి సంబంధించినటువంటిది మత్స్యకారులకి సంబంధించినటువంటిది ఆయన చేతుల్లో బాధ్యత పెట్టడం జరిగింది ఇద్దరం కూడా మన జిల్లాలో ఉన్నటువంటి టీం మెంబర్స్ ఈ రోజు మంత్రి అంటే మేము మిత్రమే కాదు ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా రాష్ట్ర మంత్రి కేంద్ర మంత్రి అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను అందుకని మా టీం మెంబర్స్ అందరూ కూడా కలిసి ఒకే మాట మీద మేమందరం కూడా నిర్ణయాలు తీసుకొని జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటున్నాను ఎప్పుడు కూడా మనం కనగనలేదు ఈ మెజారిటీలు నేను శంకర్ కి ఇచ్చిన తర్వాత ఒకటే మాట అన్నాను ఎలక్షన్ తర్వాత నువ్వు మళ్ళీ నా దగ్గరికి వచ్చి మాట్లాడాలంటే ముప్పై వేలకు పైగా మెజారిటీ తెచ్చుకోవాలని కానీ కష్టపడ్డాలి ముప్పై వేలు కాదు యాభై వేలు ఈ రోజు నెలకొన్న ఏడు నియోజకవర్గాల్లో అత్యధికమైన మెజారిటీ చరిత్ర సృష్టించే మెజారిటీ ఈ రోజు శ్రీకాకుళంలో ఈ రోజు మనం కొట్టాం అలాగే మనకున్నటువంటి మిగిలిన నియోజకవర్గాల్లో కూడా చూడండి ఎప్పుడు కూడా గతంలో తెలుగుదేశం పార్టీ గెలిచినా అలాంటి మెజారిటీలు మనం ఎప్పుడు కూడా సాధించలేదు అటువంటిది ఏడు నియోజకవర్గాల్లో ప్రభాంబల వలస కాని పాత పక్కన మూడు సార్లు మనం గెలవలేకపోయినా మళ్ళీ ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా అక్కడ ఎగరేసాం మామిడి గోవింద్ గారు కష్టపడ్డారు కలమ తమణ గారు మన అధ్యక్షులు ఆయన కూడా చాలా కష్టపడి చేశారు అంటే టీం వర్క్ చేస్తే ఎంతటి కష్టమైన తెలుగుదేశం పార్టీ కూడా పాటు నిరూపించుకున్నాం ఇక ఈ ఐదు సంవత్సరాలు మనం చేయాల్సింది అభివృద్ధి చేయాలి గత ప్రభుత్వం రాజసత్వంతో వ్యవహరించింది కానీ మాకు అలాంటి మనసు ఎప్పుడు కూడా లేదు అందుకనే ఈ ప్రభుత్వం చంద్రన్న పాలనలో మానవత్వంతో పనిచేసి పేదవాళ్ళకి మంచి చేస్తామని మళ్ళీ మళ్ళీ మీ కూడా తెలియజేస్తున్నాం కాకపోతే ఎవరైతే తప్పులు చేశారో ఎవరైతే చిత్ర హింసలు పెట్టారో వాళ్ళకి బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడన్నది కూడా తెలియజేస్తున్నాను అది నా మాట కాదు అది చంద్రన్న మాట ఆయనే ఎంత కష్టపడ్డాడో మీరందరూ కూడా చూశారు ఎంత ఇబ్బంది పడ్డాడో మీరందరూ చూశారు అటువంటి నిప్పులాగా బ్రతికినటువంటి నాయకుడికి సుమారు యాభై ఆరు రోజులు జైల్లో పెట్టారు ఆ కష్టం నేను ప్రత్యక్షంగా చూశాను ఆ రోజు పెట్టగా లోకేష్ అన్న రాష్ట్రంలో పాదయాత్ర చూస్తే ఒక పక్కన తండ్రి అరెస్ట్ చేయాలి మరొక పక్కన రాష్ట్రంలో ప్రజలకి కష్టం వచ్చినప్పుడు పాదయాత్ర చేస్తూ ముందుకెళ్తే ఇటు పాదయాత్ర చేయలేడు అటు నాన్నతో తోడుగా ఉండలేడు ఢిల్లీ వచ్చాడు పెద్దలతో మాట్లాడటానికి మీడియాతో మాట్లాడటానికి దేశానికి అన్యాయం జరిగినటువంటిది తెలియజేయాలని లోకేష్ అన్నగారు ఉంటే ఆయనకి తోడుగా నేను కూడా ఉండి ఆ కుటుంబం పడినటువంటి బాధ ఆ కుటుంబం పడినటువంటి ఆవేదన భువనేశ్వర్ అన్నగారు పడినటువంటి ఆ బాధ అవన్నీ కూడా కళ్ళారా చూసిన తర్వాత ఈ రోజు దేవుడు ఈ రకమైనటువంటి రిజల్ట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారికి న్యాయం చేయడానికి ఏమో ఈ రోజు నేను భావిస్తున్నాను అందుకని చంద్రన్నకి న్యాయం జరిగింది కానీ కార్యకర్తలకి ఇంకా న్యాయం జరగాలి ఆ కార్యకర్తలకి న్యాయం చేయడానికి ఈ రోజు అన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తున్నాడు ఆయన అడుగుజాడులో మేము కూడా నడుస్తాం కానీ ఊరికే కక్ష పెట్టుకునే రాజకీయాలు మాత్రం ఎప్పుడు కూడా మేము చేయమన్న హామీ కూడా ప్రజలందరికీ కూడా ఇస్తున్నాం మాకు కావాల్సింది అభివృద్ధి కావాలి మేము ఎప్పుడు కూడా నాయుడు గారి దగ్గర నేర్చుకున్నటువంటి రాజకీయాలు మా ఎప్పుడైనా పదవిలో ఉంటే పది మంది మీ చేసినటువంటి మంచి గురించి మాట్లాడాలి చెప్ప ఎవరు ఏదో చెడు చేశామన్నటువంటి భావన ఏ ఒక్కరికి కూడా ఉండకూడదని ఆ ఎర్రనాయుడు గారు మాకు నేర్పించినటువంటి రాజకీయం ఆ అడుగు జారలనే మేము నిరంతరం కూడా నడిచి ఈ జిల్లాకి అన్ని విధాలుగా మంచి చేసే కార్యక్రమాలు తీసుకొని వస్తామని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం ఇది ఇంకా మొట్టమొదటి వారం రెండో వారంలో అడుగు పెట్టాం ఇంకా చాలా రోజులు ఉన్నాయి ఇంకా చాలా వారాలు ఉన్నాయి ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి ఈ ఐదు సంవత్సరాలు ఇదే ఇదే రకమైనటువంటి రకమైనటువంటి ఆశీర్వాదం అభిమానం మా మీద ఎల్లప్పుడూ కూడా ఉంచుందని మా జిల్లా ప్రజలకి తెలుగుదేశం జనసేన బిజెపి నాయకులు కార్యకర్తలకి అందరికీ కూడా మరొకసారి సందర్భంగా తెలియజేస్తుంటూ మరి బాబాయ్ అచ్చెన్నాయుడు గారు కూడా మంత్రి పదవి ఇచ్చేసినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను శాసనసభ్యులుగా ముందుకు వచ్చారు చాలా మంది వాళ్ళు గెలవడానికి వాళ్ళందరూ కూడా వెంట ఉండి కష్టపడి పనిచేశారు వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు మేము కూర్చున్నటువంటి పదవులు మా స్థానాలు మా ఒక్కరివే కాదు అందులో హక్కు మీ అందరికీ కూడా ఉందని చెప్తున్నాను అది గుర్తుపెట్టుకొని ఏ సమస్య ఉన్నా ఏ కష్టం ఉన్నా మా దగ్గరికి ధైర్యంగా రండి మీ సమస్యని పరిష్కరించే బాధ్యత ఎప్పుడు కూడా మేము తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇంత చక్కగా కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గొండు శంకర్ గారికి వాళ్ళ టీం మెంబర్స్ కి అందరికీ కూడా పక్కన పార్టీకి అందరికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమం చూశారు ఎటు చూసినా సరే ఊపిరి పేచడానికి కూడా గాలి ఇసకేస్తే ఇసగేస్తే జనం రోజు వచ్చారు మరి ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు ఎక్కడైనా ఎవరికైనా ఒకరిద్దరికి కొంత ఇబ్బంది కలగవచ్చు కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అనుకోవచ్చు ఎందుకు నాకు ఇలాగ అయిందని అలాంటి పరిస్థితులు అలాంటి అనుభవం అలాంటి భావాలు ఎవరికైనా ఉంటే మాత్రం మన్నించమని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను మన కార్యక్రమం ఇది అభిమానుతో మనం అందరం వచ్చాం అందరూ ఒక్కసారి వచ్చినప్పుడు అక్కడక్కడ ఏదైనా పొరపాట్లు జరగచ్చు ఏవైనా చిన్న చిన్న సంఘటనలు జరగచ్చు అలాంటివేమీ మనసులో పెట్టుకోకుండా ఎంత ఆనందంగా వచ్చారో అంతే ఆనందంతో మీరందరూ కూడా తిరిగి వెళ్ళాలని మళ్ళీ మళ్ళీ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై జన్మభూమి జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ